హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇరవై ఆరు ఫీట్ల వెడల్పు, ఇరవై ఎనిమిది ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్ కనుక లేదా ఎనభై గజాలు లేదా ఒకటి పాయింట్ ఆరు సెంట్ల స్థలంలో అలాగే పది పాయింట్ ఒకటి అంకణాల్లో కనుక గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలన్నా లేదా సింగిల్ బెడ్రూమ్ కట్టుకోవాలన్నా కానీ మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది ఇది మొత్తం వచ్చేసి మనకి ఏడు వందల ఇరవై ఎనిమిది స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మనం ఎక్కడ సెట్ బ్యాక్ అవ్వలేదు. ఏడు వందల ఇరవై ఎనిమిది స్క్వేర్ ఫీట్ లోనే house plan చేయడం జరిగింది. ఏడు వందల ఇరవై ఎనిమిది స్క్వేర్ ఫీట్ లోనే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ మనం సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి ఎనభై నాలుగు వేల రూపాయల వరకు సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై నాలుగు వేల రూపాయల వరకు స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి ఒక లక్ష ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ అనేది బండ్ల కిందకి అనేది ఒక పదిహేను వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కంకర వచ్చేసి ఒక ఇరవై ఆరు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ట్వంటీ ఎంఎం అదేవిధంగా ఫార్టీ ఎంఎం అనేది. నెక్స్ట్ మన బేస్మెంట్ అలాగే సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఇరవై వేల నాలుగు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు వచ్చేసి ఒక లక్ష రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి డోర్స్ అదేవిధంగా కిటికీలు చూసుకుందాం. మొత్తం టోటల్ గా ఒక లక్ష అరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి టైల్స్ కైనా లేదా మార్బుల్స్ అయినా కానీ కిచెన్ ప్లాట్ఫామ్ కి మొత్తం అనేది సింపుల్ గా తెచ్చుకుంటే కనుక ఒక అరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ అదేవిధంగా ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ గా తొంభై నాలుగు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫాల్ సీలింగ్ అనేది బెడ్రూమ్స్ కి, హాల్ కి, పోర్టికోకి మొత్తం ఒక నలభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గ్రిల్ కానీ టోటల్ గా ఒక ఇరవై తొమ్మిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్ అనేది మెయిన్ డోర్ పక్కన గ్లాస్ అనేది ఒక పద్దెనిమిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి పెయింటింగ్ అనేది టోటల్ గా మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది ఒక తొంభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక పది లక్షల నలభై వేల నాలుగు వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఈ ఏడు వందల ఇరవై ఎనిమిది స్క్వేర్ ఫీట్ అనేది ఒక స్క్వేర్ ఫీట్ అనేది మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మూడు వందల యాభై రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ గా మనకు వచ్చేసి రెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనకి గుంతలు మట్టి లెవెలింగ్ అనేది ఒక ఇరవై తొమ్మిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి పుట్టింగ్ నుంచి స్లాబ్ వరకు టోటల్ గా ఒక ఇరవై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కార్పెంటర్ వర్క్ వచ్చేసి టోటల్ గా ఒక ఇరవై ఒక్క వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి టోటల్ గా ఒక ముప్పై రెండు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ కి లేదా బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం టోటల్ గా ఒక నలభై మూడు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక నాలుగు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇందాక చెప్పిన మెటీరియల్ కాస్ట్ వచ్చేసి మనకి పది లక్షల నలభై వేల నాలుగు వందల రూపాయలు, టోటల్ వచ్చేసి పద్నాలుగు లక్షల నలభై ఐదు వేల రెండు వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా ఈ అమౌంట్ మనం టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేబర్ కాస్ట్ పెరిగినా కానీ ఒక లక్ష నలభై నాలుగు వేల ఐదు వందల ఇరవై రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి పదిహేను లక్షల ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయల వరకు అవుతుంది. అది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మనకి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మీరు జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా లేదా మీరు గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మీకు అమౌంట్ కొంచెం తగ్గే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.